లేమండి, అంత బాగుంటుందన్నమాట, మాటల్లో చెప్పలేము. తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ట్రై చేసినట్టయితే టేస్ట్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. చూసారా, చూడటానికి టేస్ట్ ఎంత బాగుంటుందంటే చెప్పలేమండి. చూడటానికి ఎంత బాగుందో కదండి pachadi. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఇంకా అలానే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో.